ఒక చిన్న చిరునవ్వు స్నేహాన్ని మొదలు పెడుతుంది. ఒక మంచి మాట వైరాన్ని అంతం చేస్తుంది. ఒక మంచి చూపు అనుబంధాన్ని రక్షిస్తుంది. ఒక మంచి వ్యక్తిత్వం జీవితాన్నే మార్చేస్తుంది. ఆకాశం నల్లగా మారితేనే చుక్కలు కనబడినట్లు జీవితంలో కష్టాలు వస్తేనే సుఖాల విలువ తెలుస్తుంది. అలాగే ముళ్ళు ఉన్న గులాబీకి అందం ఎక్కువ, కోపం ఎక్కువగా ఉన్న మనుషులకు ప్రేమ ఎక్కువ. సాలిపురుగు ఎంతో సహనంగా గూడు కట్టుకుంటుంది. ఒక్క చీపురు దెబ్బకు మొత్తం పోతుంది. అయినా అది నిరాశపడదు, మళ్ళీ తన ప్రయత్నం మొదలు పెడుతుంది. మనం కూడా అంతే. అన్నింటినీ కోల్పోయినా భవిష్యత్తు ఇంకా మిగిలే ఉంది. దిగులు పడకుండా తిరిగి ప్రయత్నిస్తే విజయం మనదే. పడిపోతే పగిలిపోయే ఫోన్కే ఎంతో విలువ ఇస్తున్నాం. అలాంటిది జీవితాంతం మనతో ఉండే బంధాలకు ఇంకెంత విలువ ఇవ్వాలి? చిన్న చిన్న కారణాలతో బంధాలను దూరం చేసుకోకండి. చెదల పురుగులు కూడా పుస్తకాలను నమిలేస్తాయి. అంత మాత్రాన అవి జ్ఞానులు కావు కదా. అలాగే పుస్తకాలను చదివి వదిలేస్తే ప్రయోజనమేముంటుంది? వాటిని అర్థం చేసుకోవాలి, ఆచరించాలి కూడా. మనకంటూ ఓ తోడున్నప్పుడు వచ్చే ధైర్యం ఎన్ని ఆస్తులు సంపాదించినా రాదు. ఆస్తే కాదు, నీకంటూ ఒక మనిషిని సంపాదించుకో. డబ్బును చూసి కాదు, మనిషి వ్యక్తిత్వాన్ని చూసి గౌరవించు. అందం చూసి కాదు, అందమైన మనసును చూసి ప్రేమించు. కోప్పడటం, అలగటం ఈ రెండు ఉన్నవారు మీ జీవితంలో ఉంటే వాళ్ళని ఎప్పటికీ వదులుకోకండి. ఎందుకంటే వాళ్ళకి నటించడం రాదు. చాలామంది డబ్బుతో ఏమైనా కొనగలం అనుకుంటారు. కానీ నిజం చెప్పాలంటే డబ్బుతో మనం రుచికరమైన ఆహారాన్ని కొనగలం, కానీ ఆకలిని కొనలేము. పెద్ద పెద్ద మంచాలు కొనగలం, కానీ నిద్రని కొనలేము. మనుషుల్ని కొనగలం, కానీ వారి ప్రేమ ఆప్యాయతను కొనలేము. డబ్బు అనేది మన అవసరాలు తీర్చుకోవడానికి మాత్రమే. ఎంతటి ధనికుడు అయినా, ఎంతటి పేదవాడు అయినా చివరికి చేరవలసింది మట్టిలోనికే. పని లేని వ్యక్తి తప్పకుండా దిగులు చెందుతాడు. కనుక క్షణం తీరిక లేని పనిలో మునిగిపోవడం అలవాటు కాకపోతే నిరాశ అనే సుడిగుండంలో పడిపోవాల్సిందే. చేయబోయే పనిని తెలుసుకోవటమే వివేకం. ఎలా చేయాలో తెలుసుకోవటమే నైపుణ్యం. దాన్ని పూర్తి చేయడమే సద్గుణం.
ప్రేమ లేని మనిషి ఉండడు, గాయం లేని గతం ఉండదు. ఇవి రెండూ లేనిదే జీవితమే ఉండదు. జీవితంలో కొన్ని జ్ఞాపకాలను మర్చిపోతే గాని బ్రతకలేము. కొన్ని గాయాలను గుర్తుంచుకుంటే గాని ఎదగలేము. అలలకి అలసట ఉండదు, ఆశలకి హద్దు ఉండదు. అదే జీవితం అంటే.